హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా అయితే బాగున్నానండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇక్కడ ఈ బ్లాగ్లో వచ్చేసి సండే నైటు అలాగనే మండే మార్నింగ్ నుంచి మధ్యాహ్నం వరకు అయితే నేను మా అత్తయ్య కలిసి చేసుకునే పనులు అయితే చూపిస్తాను. ఇక్కడ సండే రోజు నైట్ అయితే వాటర్ అయితే వచ్చాయండి. ముందు రోజు అయితే రాలేదు. మందిరానికి వెళ్ళి ఇంటికి వచ్చేసిన తర్వాత పైన ట్యాంకీలు అవన్నీ కూడా అయితే క్లీన్ చేసేసాము. అలాగనే కింద ఉన్న ఈ టబ్బు కూడా అయితే క్లీన్ చేసేసాము. అప్పుడు వాటర్ వచ్చినప్పుడు ఏంటంటే తొమ్మిదిన్నర ఆ టైం అయితే అయింది. ఆ వాటర్ అన్నీ పట్టేసరికి పదకొండున్నర ఆ టైం అయితే అయిందండి. సండే రోజు సాయంత్రం పూట చంద్రగ్రహణం అలాగా చూపిస్తూ ఉన్నారు కదా, ఆ చంద్రగ్రహణం అనేది నేను కూడా అయితే ఎప్పుడైతే చూడలేదు. మీరు చూసారా? చూసినట్టయితే కామెంట్ అయితే చేయండి.
హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎర్లీ మార్నింగ్ అయితే నిద్ర అయితే లేచిందండి. ఈరోజు అయితే పిల్లలు కూడా స్కూల్కి అయితే వెళ్ళట్లేదు. ఎందుకంటే మా అత్తయ్య ముందు రోజు అయితే వచ్చింది. ఇంకా స్కూల్కి ఏం పంపించొద్దులే, ఒక్కరోజు ఉంచు అని చెప్పి అయితే అన్నది. అందుకని ఈరోజు అయితే పంపించలేదు. ఇంకా ఎర్లీ మార్నింగ్ వేడి వాటర్ కానీ జీరా మెంతులు వేసుకొని ఆ వాటర్ అయితే తాగుతూ ఉంటాను వడకట్టుకొని. జీరా మెంతులు వాటర్ కూడా మన బాడీకి చాలా మంచిదండి. లోపల పొట్ట లోపల ఉన్న కొలెస్ట్రాల్ని కూడా మెల్లమెల్లగా అయితే కరిగించే అవకాశం అయితే ఉంటుంది. అలాగనే గ్యాస్ ట్రబుల్ కూడా అయితే తగ్గిస్తుంది దానివల్ల అయితే.
ఈ జీరా మెంతులు వాటర్ తాగిన తర్వాత మధ్యాహ్నం అయినా కానీ సాయంత్రం అయినా కానీ మజ్జిగ అయితే కంపల్సరీగా అయితే తాగాలి. ఎందుకంటే మెంతుల్లో వేడి చేసే గుణం అయితే ఉంటుంది. అందువల్ల వే వేడి తగ్గించడం కోసం మజ్జిగ తాగాలని అయితే అంటున్నానండి. నేనైతే కంపల్సరీగా మజ్జిగ అయితే తాగుతాను. ఇక్కడ వచ్చేసి ఇంకా ఉదయాన్నే నేను జీరా మెంతులు వాటర్ అయితే తాగటానికి రెడీ అయితే చేసుకున్నాను. అలాగనే వాటర్ అయితే తాగలేను, అందుకని చెప్పేసి కొంచెము బెల్లం అయితే వేసుకున్నాను లైట్గా స్వీట్ కోసము. అవి తాగేసిన తర్వాత ఇంటి ముందు అదంతా కూడా అయితే ఊడ్చేసి కొన్ని మెట్లు కూడా అయితే ఊడ్చుకొని కొన్ని పనులు ఉంటాయి కదండి, ఆ పనులు కూడా అయితే చేసేసాను. ఆ తర్వాత ఇంకా ఇక్కడ టిఫిన్ అయితే ముందు రోజు అయితే ఏమి వేయలేదండి. మా వారి చేత అయితే టిఫిన్ అయితే తెప్పించుకొని టిఫిన్ చేసాము. ఇక్కడ వచ్చేసి ఇంటి ముందు బాగా చల్లగా అలాగనే వాతావరణం చల్లగా అయితే ఉంది. మరీ అంటే చల్లగా కాదు, ఎండ మరీ ఎండ కాదు, నార్మల్గా అయితే ఉంది. ఇక్కడ వచ్చేసి ముందు రోజు నైట్ వాటర్ వచ్చాయి. అలాగనే ఉదయం కూడా సన్న దారగా అయితే వాటర్ వస్తున్నాయని చెప్పేసి టిఫిన్ తినిన వెంటనే ఇంట్లో పనులు అయితే చేసేసుకుంటున్నాము. నేను మా అత్తయ్య కలిసి పనులైతే ఇక్కడ ఒకరు గిన్నెలు తోమేస్తుంటే ఒకళ్ళేమో కడిగేస్తున్నామండి. అలాగ బట్టలైనా కానీ గిన్నెలైనా కానీ ఇంట్లో పని అయినా కానీ ఇలా ఇద్దరం కలిసి షేర్ చేసుకుంటూ ఉంటాం పనులు అయితే నేను మా అత్తయ్య. ఇలాగా ఎంతమంది అత్తయ్యలతో కలిసి పని చేసుకుంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. ఇక్కడ గిన్నెలన్నీ కూడా అయితే తోమటం అయితే అయిపోయింది. గిన్నెలు తోమిన వెంటనే బట్టలు అయితే ఉతికేస్తున్నాము. కొన్ని బట్టలేనండి ఉన్నాయి, తెల్లవి ఉన్నవి. వాషింగ్ మిషన్కి తెల్ల బట్టలు వేస్తే అంత మురికి అనేది వదలదు కదా, తెల్ల బట్టలు ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి చేత్తో అయితే వాష్ అయితే చేస్తున్నాము. తెల్ల బట్టలు అవన్నీ అయిపోయిన తర్వాత రెండు దుప్పట్లు అయితే ఉన్నవి. ఆ రెండు దుప్పట్లు కూడా అయితే నేనే ఉతికేసాను. ఇంకా గట్టిగా పిండాలని చెప్పేసి నేను అత్తయ్య కలిసి గట్టిగా పిండేస్తున్నాము. బట్ట దుప్పట్లు ఏంటంటే గట్టిగా పిండి ఆరపెట్టుకుంటేనే త్వరగా అనేది ఆరిపోతాయి. అలాగా వాటర్తో ఉండి అలా ఆరేస్తే ఏంటంటే త్వరగా ఆరిపోవని ఇద్దరం పట్టుకుని ఆ విధంగా అయితే పిండేస్తున్నాము. ఇక్కడ బట్టలన్నీ కూడా అయితే ఉతకటం అయితే అయిపోయాయి. ఎండ చూడండి, విపరీతంగానే ఎండ వస్తుంది, బాగా ఎండగా వస్తుంది. అయినా కానీ ఇంటి ముందు కొంచెం నీడగా ఉంది, నీడ ఉందని చెప్పేసి అక్కడైతే కూర్చున్నాము. పని అంతా కూడా అయితే అయిపోయింది. పని అయిపోయిందిలే ఇంకా కూర్చో ఉందాము కాసేపు అనుకునేలోపు మా వారైతే ఈ చేపలు తీసుకొచ్చారు. ఇంకా చేపలు తీసుకొస్తేనే కొంచెం పని ఎక్కువగా ఉంటుంది కదా. సండే రోజు నాన్ వెజ్ అనేది ఏం తీసుకురాలేదు. అక్కడే చేపలు తీసుకొచ్చే దగ్గర శుభ్రం చేసుకొచ్చారు. అక్కడ ఎంత శుభ్రం చేసినా కానీ ఇంటికి వచ్చినాక మనం క్లీన్ చేసుకుంటేనే కదా చేపల పులుసు నీసు వాసన రాకుండా అయితే ఉంటుంది. ఇక్కడ ఆకాశం చూడండి, బ్లూ కలర్లో ఎంత బాగుందో కదా. అక్కడక్కడ తెల్లగా మబ్బు రావటము చాలా బాగుంది. నాకైతే చాలా బాగా అయితే నచ్చింది. అలాగనే ఇంటికి దగ్గరలోనే కొండ అయితే ఉంటుంది. అలా కొండ, చెట్లు, పచ్చదనం, వాతావరణం చాలా బాగుంది. మేము గిన్నెలు బట్టలు ఉతికేటప్పుడు ఎండ అయితే చాలా బాగా అయితే వచ్చింది. ఇంకా చేపలు శుభ్రం చేసేటప్పుడేమో వాతావరణం అంతా కూడా అయితే చల్లబడిపోయింది, వర్షం పడేలాగుంది. కానీ వర్షం అయితే పడలేదులేండి. ఇక్కడేమో చేపలు అయితే క్లీన్ చేయడం అయితే అయిపోయింది. ఎప్పుడైనా మనం చేపలు తీసుకొచ్చుకున్న తర్వాత నాలుగైదు సార్లు శుభ్రం చేసుకోవాలి. శుభ్రం చేసుకుంటేనే నీసు వాసన అనేది ఎక్కడ రాకుండా అయితే ఉంటుంది. చేపల పులుసు చేసినప్పుడు కన్నా తర్వాత రోజుకి చేపల పులుసు చాలా టేస్ట్గా అయితే ఉంటుంది కదా. ఇక్కడ వచ్చేసి పులుసుకేమో కొంచెం లావు ముక్కలు, ఫ్రైకేమో సన్న ముక్కలు అయితే కొట్టించుకొచ్చారు వచ్చేటప్పుడే. ఇక్కడ చేపల పులుసుకి చేపల ఫ్రైకి ఒకేసారి ఉప్పు, కారము, పసుపు వేసి నేను కలిపి పెట్టేస్తానండి. ఇది వచ్చేసి చేపల ఫ్రై కోసము. ముక్కలు ఈ విధంగా సన్నగా ఉంటేనే ముక్క అనేది బాగా అయితే ఫ్రై అయిపోతుంది. ఇక్కడ చేపల పులుసులోకి మసాలా అండి ఇది. ఒక అర స్పూను జీలకర్ర, నాలుగు లవంగాలు, రెండు దాల్చిన చెక్క చిన్న చిన్న, రెండు యాలుక్కాయలు, ధనియాలు, మిరియాలు, అలాగనే పావు స్పూను మెంతులు అయితే వేసాను. అన్నీ పావు స్పూన్ పావు స్పూన్ అయితే వేసానండి. అవన్నీ కూడా అవి దోరగా వేయించుకొని పూర్తిగా చల్లారిన తర్వాత ఇప్పుడు రోట్లో అయితే వేసి నూరుతాను. ఇక్కడ వచ్చేసి చేపల పులుసు కోసం ఆయిల్ అయితే పెట్టుకున్నాను. పులుసు అంటే కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేస్తాను. కర్రీకైనా, చికెన్ కర్రీకైనా, చేపల పులుసుకైనా నాన్ వెజ్ అప్పుడు ఆయిల్ కొంచెం ఎక్కువగా ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఈలోపు ఆయిల్ అంతా వేడైన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు కూడా అయితే వేసాను. అవి వేగేలోపు నేను మసాలా, గరం మసాలా అంటాం కదండి, వేయించి పెట్టుకుని అవి అయితే రోట్లో అయితే వేసి నూరాను. అవి నూరే నూరుకున్న తర్వాత ఇప్పుడు చేపల పులుసులోకి మసాలా ఇది అల్లం వెల్లుల్లి పేస్టు నూరుకున్న తర్వాత ఇక్కడ పచ్చిమిర్చి నాలుగు, కొంచెం కరివేపాకు, ఒక గుప్పెడేమో కొత్తిమీర, ఒక రెండు రెమ్మలు పుదీనాకైతే వేసుకొని దీంట్లో మెత్తగా నూరుకొని ఈ మసాలా పులుసులో వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. ఎప్పుడు ఒకే రకంగా పులుసులు కాకుండా అప్పుడప్పుడు ఈ విధంగా చేసుకుని తింటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ చేపల పులుసులోకి రాగి సంగటి సూపర్గా అయితే ఉంటుంది కదా. ఇక్కడ వచ్చేసి ఉల్లిపాయ ముక్కలు అన్నీ వేగిన తర్వాత ఒకే ఒక టమోటా చిన్నదండి, ఆ టమోటా అయితే వేసుకొని టమోటా మెత్త పడేంత వరకు అయితే ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా నూరి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి కొత్తిమీర ఉంది కదా, ఆ పేస్ట్ కూడా అయితే వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయ్యేటప్పుడు ఇల్లంతా మంచి వాసన అయితే వస్తుంది. ఫ్రై అయిపోయిన తర్వాత ఇక్కడ ఉప్పు, పసుపు, తగినంత కారం అయితే వేసాను. చేపల పులుసు అంటే పులుపు పోస్తాం కాబట్టి కారం కొంచెం ఎక్కువగానే పడుతుంది. ముందు నేను చేపల ముక్కల్లో ఒక్క స్పూను మాత్రమే కారం అయితే వేసి కలిపి పెట్టేసుకున్నానండి. ఇక్కడ వచ్చేసి కారం అదంతా వేసేసిన తర్వాత ఒకసారి కలుపుకొని సిమ్లో పెట్టేసుకొని ఒక నిమిషం పాటు మూత పెట్టేసుకుంటే కారానికి ఉన్న పచ్చివాసన అంతా కూడా అయితే పోతుంది. ఆ తర్వాత పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే నానపెట్టుకొని ఆ పులుపు అంతా కూడా అయితే వేసుకొని పులుపుకు తగ్గట్టు మీరు వాటర్ కూడా వేసుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఈ పులుసు అంతా కూడా కాస్త ఉడకనివ్వాలి. ఈ పులుసు ఉడికితేనే చేపల పులుసు అనేది టేస్ట్ అనేది బాగుంటుంది. పులుసు కాస్త ఉడికిపోయిన తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న చేప ముక్కలు కూడా అయితే వేసేసుకొని వేసిన తర్వాత గంటితో అయితే తిప్పేసుకోకూడదండి, ముక్క అనేది విరిగిపోయే ఛాన్స్ అయితే ఉంటుంది. video లో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా అయితే అనేసుకొని మూత పెట్టేసుకుంటే ఒక పదిహేను నిమిషాల్లో అయితే ఉడికిపోతుంది చేప ముక్క అనేది. టేస్ట్ అనేది బాగుంటుంది.
ఈ చేప ముక్కలు ఉడికేలోపు అయితే ఇక్కడ ఫ్రైకి కావాల్సింది అల్లం వెల్లుల్లి పేస్టు ఇందాక నూరి పెట్టుకున్నది అది కూడా అయితే వేసేసుకొని, ఇక్కడైతే బియ్యం పిండి రెండు స్పూన్లు, మొక్కజొన్న పిండి రెండు స్పూన్లు అయితే వేసుకొని, ముందుగా నూరి పెట్టుకున్న గరం మసాలా అది ఒక పావు స్పూన్ అయితే వేసేసుకొని ఇదంతా కూడా అయితే ఒకసారి అయితే కలిపేసుకుంటున్నాను. ఇక్కడ పిండి అయితే వేసాను కదా, రెండు స్పూన్లు వాటర్ అలాగైతే పడుతుంది. వాటర్ కూడా అయితే జీలకరించుకొని వేసి ముక్కకి ఈ పిండి అంతా పట్టుకునేలాగా కలుపుకుంటే సరిపోతుందండి. ఇక్కడ ముక్క కలుపుకునేటప్పుడు జాగ్రత్తగా కలుపుకోవాలి, ఎందుకంటే ఆ ముక్కలకి ముళ్ళు ఉంటాయి, చేతికి గుచ్చుకుంటాయి. నిదానంగా కలిపేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి ఈ విధంగా అయితే కలిపేసాను. ఫ్రైకి కావాల్సింది ముందే కలిపి పెట్టేసుకోకూడదండి. ఈ పొడంతా కూడా మొక్కజొన్న పిండి, బియ్య పిండి అంతా కూడా ఉప్పు కారము అనేది ముక్కకు పట్టుకోదు ముందుగా అవి వేస్తే. ఇక్కడ వచ్చేసి అవి కలిపేలోపు చేపల పులుసు కాస్త ఉడికింది. ఇంకా ఐదు నిమిషాలు ఉడికితే చేపల పులుసు అనేది రెడీ అయిపోతుంది. ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసాను కదా ఫస్ట్లో ఆయిల్లో, నేను కసూరి మేతి అయితే వేయటం మర్చిపోయాను. ఇక్కడ లాస్ట్లో అయితే కసూరి మేతి ఒక పావు స్పూన్ అయితే వేసాను. కసూరి మేతి వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కసూరి మేతి వేసిన తర్వాత ముందుగా నూరి పెట్టుకున్న మసాలా పొడి, లాస్ట్లో కొంచెం కొత్తిమీర అవన్నీ వేసేసుకొని ఒక రెండు నిమిషాల వరకు అయితే ఉంచి ఉడికించుకుంటే ఆ కొత్తిమీర ఫ్లేవర్ అనేది ఆ పులుసుకు అనేది పట్టుకొని టేస్ట్ అయితే ఇంకా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి ముందు మనం వేసాం కదండి ఆయిలు, చేపల కూర ఉడికింది ఎలా తెలుసుకోవాలంటే ఆయిల్ అనేది పైకి తేలుతుంది, అప్పుడు పులుసు అనేది పర్ఫెక్ట్గా ఉడికిపోయిందని అర్థము. కలిపి పెట్టుకున్న ఇప్పుడు చేపల ముక్కలు అయితే ఫ్రై అయితే చేస్తున్నాను. ఫ్రై కూడా అయితే చాలా బాగా అయితే వచ్చింది. చేపల పులుసు, చేపల ఫ్రై చాలా బాగా అయితే వచ్చిందండి. చేపల పులుసు చేశాను కదా, సాయంత్రం పూట రాగి సంగటి కూడా అయితే చేశాను. ఇక్కడ వచ్చేసి ఫ్రైలో అంతకుముందు మొక్కజొన్న పిండి, బియ్య పిండి వేసి ఫ్రై చేసేదాన్ని అయితే కాదు, రెండు సార్లుగా అయితే బియ్య పిండి, మొక్కజొన్న పిండి వేసి చేపల ఫ్రై అయితే చేస్తున్నాను. టేస్ట్ అయితే బాగుంటుంది, క్రిస్పీగా అయితే వస్తున్నాయి. ముందుగా అయితే ముక్కలు పిల్లలు కూడా అయితే ఇష్టంగా అయితే తింటున్నారు. మా అత్తయ్య అయితే చేపల పులుసు కానీ చేపల ఫ్రై కానీ ఇష్టము తనకైతే చేసి ఇలాగా అత్తయ్య వచ్చినప్పుడు ఈ విధంగా చేసి అయితే పెడతాను. మరి మీ అత్తయ్య వచ్చినప్పుడు ఎలాంటి వంటలు అయితే చేస్తారో కామెంట్ అయితే చేయండి. ఇక్కడ ఈ చేప ముక్కలు ఫ్రై అయిపోయిన తర్వాత రెండు కరివేపాకు రెమ్మలు కూడా అయితే వేసి ఫ్రై అయితే చేశాను. చేపల ఫ్రై చాలా క్రిస్పీగా చాలా టేస్ట్గా అయితే వచ్చింది. మీరు కూడా అయితే ఒకసారి అయితే ట్రై చేయండి. మరి మీరు ఎలా చేసుకుంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. వంటలు అనేది ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా అయితే చేస్తారు. ఇదిగోండి చేపల పులుసు అయితే ఈ విధంగా ఉంది. మీకు కనుక ఈ video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్. ఉంటాను.